For extra cover. And Matthews is neither one thing nor t'other.
అయ్యో
అయ్యో
Just
ఏ తగులుతుందిరా, చిన్నగా వేయి.
తగలదులే.
బ్యాట్ మంచిగా స్ట్రైట్గా పెట్టి అన్నా నేను బ్యాటింగ్ చేస్తాను.
నానా నువ్వు కింద పెట్టాను, కొడుతుంది.
నిషు నువ్వు కావాల్సిన ఆ పిల్ల కాళ్ళ సందులో నుంచి వేస్తున్నావు.
ఆహా
ఆ పిల్ల బ్యాట్కి వెయ్యి.
ఓకే
సిరాజ్ fielding చేశాడు చూడు, bowling చేసి వాడే బాల్ తెచ్చుకున్నట్టు.
too far away from the bowler himself. Playing that shot, it's gone a couple of drive to extra point.
ఆ మాదిరిగా ఈమె Batting ఆడి ఈమె Ball తెచ్చుకుంటుంది.
Just a push with an open face.
ఏమంటే అక్కడ చూడు అట్లా ఏ చిన్నగా బాల్కి బ్యా చూడేమే.
Played many times Test cricket and used to play aggressive cricket, and that was nothing really.
Good Darvi four.
అమ్మా అసలు క్రికెట్
మన పిల్లకి ఎంత బాగుందో చూడు. ఆమె ఎందుకు ర్యాబిట్ ఎందుకు?
బేబీ అంటారంట.
New experience for Jamie Smith, playing against Ravindra Jadeja in Test cricket.
ఎక్కడికి అంత దూరం పోయిందా పిల్ల?
One thing to be careful of is that quicker ball that he throws.
అబ్బా
Don't get too the back or square of the wicket.
అయ్యో ఆ పిల్ల Batting చూడు ఒకసారి ఊపుకుంటుంది.
three seventy-eight for five. Wickets with
ఏ వాణ్ణి కొట్టమల్లా బాల్ని కొట్టమనింది.
Top of off stump, full stump high, and then two for
అన్న బాల్ వేస్తాడు అక్కడే. అయ్యో
Fiddling around with the field in front of Jamie Smith's byline.
Come.
And it's quite straight close to the pitch is down towards the
మాకు ఇంట్రెస్ట్ పోయింది sir,
Darvi.
cover.
Sir మాకు ఇంట్రెస్ట్ పోయింది సార్.
Again,
అమ్మో బౌలర్ వచ్చింది, భలే వేసింది.
Ravindra letting go, but it shouldn't be much thinking the ball into a
మళ్ళీ వే నాన్న.
No baby, నేను పట్టుకోలేనబ్బా.
slot. He might skim one at extra cover if he doesn't get all the way into the shot, but Andy Robinson did go one of those two
సరే వెయ్యి, నువ్వు వెయ్యి.
Darvi,
అమ్మా అవన్నీ వేయకూడదు. అక్కడ చూడు ఏం చేస్తుందో
Darvi ఇదిగో అక్కడ. రేపు బాల్ నీ పడింది.
Finishing goal.
ఈమె స్టైలు. ఈమె దార్వి కాలు మీద కాలు వేసుకొని
And ten eleven for Jack Green.
మంచిగా ఆ కాలు చూసావు ఎట్లా వేసుకునిందో.
ఓయ్ ఏ ఏ హలో స్టైల్ బేబీ, హలో చూడు ఇక్కడ, ఇంకా చాలా మొబైల్ తీయు తీయు మొబైల్ ఇవ్వవే పిచ్చమ్మా.
పట్టుకో.
ఏ హలో చూడు, ఏ Darvi చూడు ఇక్కడ, అస్సలు పలక చూడేమి రెస్పాండ్ అవ్వట్లేదు చూడు.
Leg slip to Scotland fine sweep, and should probably be a short
ఆ.
ఏమండి జుట్టు పిల్లక చూడు ఎంత బాగా వచ్చిందో. పాపం అది వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా గుండు చేపించాలి, ఇంకా పొడవు పెరుగుతాయి డిసెంబర్కి కదా.
ఆ.
మంచిగా చేతికి వస్తే మళ్ళీ గుండు చేపించేస్తా.
In these conditions,
నాన్న అట్లే వేసేసి పెట్టినా రోజు ఇట్లా బాగా
ఇంకా అట్లే వేసేస్తా, అందుతున్నాయి కదా. వెనకలు కూడా వేస్తాను కానీ వెనకలు అది ఉండించుకోవట్లేదు,
వెనకాల అవసరం లేదు, వెనకాల అవసరం లేదు, ఇట్లే ఉంది.
బాగా పొడవు పెరిగిపోయినాయి కదా.
రే నిషు.
కాకపోతే హెడ్ బాత్ చేసినప్పుడు రాదు, సిల్కీ హెయిర్ కదా. చెప్పిల్లా సైలెంట్గా కూర్చొని ఇద్దరు ఐప్యాడ్లో గేమ్స్ ఆడుకుంటున్నారు. ఏ ఎంత టైము రే, టైం ఎంత?
టైము
టెన్ అయింది, పడుకోరా.
థర్టీకి పనుకుంటాను నేను.
ఏంటి ఏ బుడ్డి దార్వి కన్నయ్య
అక్కడ
చూడు, అసలుకి ఈ పిల్ల పలకట్లేదు పిలుస్తూ ఉంటే. అది వాళ్ళు ఇస్తారు ఇప్పుడు. ఏ దార్వి ఎందుకు పలకట్లేదు? దార్వి డాడీ పిలుస్తున్నాడు.
ఆగు,
దార్వి దార్వి ఎంత చూడు అసలుకి, ఆ పిల్ల వినిపించుకోవట్లేదు, కనీసం నా వైపు కూడా చూడట్లేదు తెలుసా.
ఆగు అందుకుంటాను, ఆగు.
ఏ పిల్లి నీకు వచ్చినానంటేను ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఏ ఆఫ్ చేయవే, ఆఫ్ చేయి. ఏమి ఎక్కడికి పోవాలి చూడు మళ్ళీ ఆఫ్ చేయి, చేయి ఆఫ్ చేయి,
ఎన్నిసార్లు ఆగుతావు?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయరా, ఆఫ్ చేయరా, ఆఫ్ చేయరా, ఆఫ్ చేయరా నిషు, ఆఫ్ చేయరా. ఎందుకొద్దు, ఎందుకొద్దు, ఎందుకు ఆఫ్ చేయొద్దు? ఏం చదువుతున్నావు చూపించు మమ్మీకి.
ఏబిసి
ఏంటది?
ఏ
కింద పెట్టు, కింద పెట్టు. చూడు ఎట్లా కూర్చునిందో.
tap.
IPad కింద పెట్టు, ఐప్యాడ్ కింద పెట్టినానా? అంత దగ్గర నుంచి చూడొద్దమ్మా.
With your finger.
Colour check.
ఏం కలర్ అది?
Red colour.
Apple draw చేస్తున్నావా? ఏం కలర్ అది? ఆ? చెప్పవే.
Can you color the picture with your finger?
ఏంటది కలర్ ఏంటి చెప్పు. Apple colour
Open.
Place the pieces to complete the
red colour.
No, no.
Wow,
apple.
close చేద్దామా?
No, it's mine.
It's <laughs> చెప్పు.
Words begin with the same letter. Place them to their shape. And alligator.
ఓవే, కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్సే టైము. ఇద్దరు రాకపోయినారనుకో తనేస్తా నేను పడుకోవడానికి.
ఎక్కడికి?
ఇక్కడే పడుకోవాలి ఇంకా. లైట్స్ ఆఫ్ చేసేసి go to sleep.
Excellent work. You
Darvi, good night.
vehicle.
Darvi, say good night.
Do you want to learn?
ఏ పిల్లి.
ఓ.